Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మన కంటెక్స్ట్ ఏంటంటే ఇంటర్పోల్. సో మరి ఇటీవల మనకు వార్తల్లో ఇంటర్పోల్ అనేది మనకు తరచుగా వస్తుంది. ఎందుకు అనంటే ఇంటర్పోల్ యొక్క తొంభైవ సమావేశం అనేది మన భారతదేశంలో జరుగుతుంది కాబట్టి. సో దీనిని ఆధారంగా చేసుకొని మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇంటర్పోల్ని ఎప్పుడు స్థాపించారు, ఇంటర్పోల్ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, ఇంటర్పోల్లో సభ్యదేశాలు ఎన్ని, మరి ఇంటర్పోల్లో భారతదేశం సభ్యదేశం ఎప్పుడు తీసుకుంది, మరి ఇంటర్పోల్ సమావేశంలో భారతదేశం ఇప్పుడే ఈసారి మొదటిసారిగా నిర్వహిస్తుందా, గతంలో ఎప్పుడైనా ఇంటర్పోల్ సమావేశం భారతదేశం నిర్వహించారా, లేదా ఇంటర్పోల్ ఎలాంటి నోటీసులను జారీ చేస్తుంది, ఇవి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉన్న అంశాలు. సో ఫస్ట్ మరి అసలు ఇంటర్పోల్ యొక్క వ్యవస్థ ఎలా ఏర్పడింది, దీని యొక్క స్థాపన ఎలా జరిగింది, ఆ ఇంటర్పోల్ వ్యవస్థ ఏర్పడడానికి ప్రధానమైన మీటింగ్ ఏమిటి, ఇంకొంచెం మనకు తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మనకు నైన్టీన్ ఫోర్టీన్లో పంతొమ్మిది వందల పద్నాలుగులో నైన్టీన్ ఫోర్టీన్లో మొనాకోలో, ఎక్కడ అంటే మొనాకోలో. సో నైన్టీన్ ఫోర్టీన్లో మొనాకోలో ఇంటర్నేషనల్ అంతర్జాతీయ క్రిమినల్ పోలీస్ సమావేశం అనేది మొదటిసారిగా మనకు నైన్టీన్ ఫోర్టీన్లో నిర్వహించారు. సో ఈ సమావేశంలో ఇరవై నాలుగు దేశాలు పాల్గొన్నాయి. అయితే ఈ సమావేశమే మనకు ఇంటర్పోల్ వ్యవస్థ ఏర్పడడానికి ప్రధానమైన సమావేశం. సో దీనిని ఆధారంగా చేసుకొని మనకు పంతొమ్మిది వందల ఇరవై మూడులో పంతొమ్మిది వందల ఇరవై మూడులో దీనిని మనం ఎలా స్థాపించారు సార్ అంటే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ, ఓకేనా, సో ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ కమిషన్గా దీనిని పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించడం అనేది జరిగింది. అయితే పంతొమ్మిది వందల ఇరవై మూడులో మనము అంతర్జాతీయ క్రిమినల్ పోలీస్ కమిషన్ స్థాపిస్తే దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మనం దీనిని ఇంటర్పోల్గా, ఏ పోల్గా సార్, ఇంటర్ పోల్గా పేరు మార్చారు. సో ఇంటర్పోల్గా పేరు ఎప్పుడు మార్చారంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో మార్చారు. ఇంటర్పోల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి సార్ అంటే International Criminal Police Organisation is the full form of the Interpol. So ఇంటర్పోల్గా పేరును ఎప్పుడు మార్చారంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో అని చెప్పాలి. సో స్థాపించింది నైన్టీన్ ట్వంటీ త్రీలో. స్థాపించినప్పుడు ఎలా స్థాపించారు అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ కమిషన్గా స్థాపించారు. ఇది స్థాపించడానికి ప్రధానమైన మీటింగ్ ఎక్కడ జరిగిందంటే మొదటిసారిగా నైన్టీన్ ఫోర్టీన్లో జరిగింది. ఓకేనా. మరి ఇప్పుడు మనకు ఇంటర్పోల్ ఎప్పుడు స్థాపించారంటే నైన్టీన్ ట్వంటీ త్రీ. ఇంటర్పోల్ ఎప్పుడు స్థాపించారంటే నైన్టీన్ ట్వంటీ త్రీ. మరి ఇంటర్పోల్ యొక్క ప్రధాన కార్యం ఎక్కడుందంటే ఫ్రాన్స్. ఎక్కడుందంటే ఫ్రాన్స్లో ఉంది. మరి ఫ్రాన్స్లో ఎక్కడ ఉంది అని అడిగితే ఫ్రాన్స్లో లియోన్లో, ఫ్రాన్స్లో లియోన్లో ఇంటర్పోల్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. సో ఇంటర్పోల్ యొక్క ప్రధాన కార్యాలయం ఏ దేశంలో ఉంది అంటే ఫ్రాన్స్. ఓకే, ఫ్రాన్స్లో ఎక్కడ ఉంది అంటే లియోన్ అనే ప్రాంతంలో మనకు ఇంటర్పోల్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. సో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అంతర్జాతీయ పోలీస్ సంస్థ. సో ఇంటర్పోల్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద అంతర్జాతీయ పోలీస్ వ్యవస్థ అని చెప్పేసి దీనికి పేరు. మరి అలాంటి ఇంటర్పోల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అంటే నూట తొంభై ఐదు సభ్య దేశాలు కలవు. సో ఇంటర్పోల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే నూట తొంభై ఐదు సభ్య దేశాలు కలవు. మరి ఈ నూట తొంభై ఐదు దేశాల్లో భారతదేశం సభ్య దేశమా? భారతదేశం ఇంటర్పోల్లో మెంబర్షిప్ ఉందా అని అంటే ఎస్, భారతదేశం నైన్టీన్ ఫార్టీ నైన్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశం ఇంటర్పోల్లో సభ్యత్వాన్ని పొందింది. ఓకేనా? So one ninety five countries the member of the Interpol, the India membership nineteen forty నైన్లో తీసుకోవడం జరిగింది. మరి ఇంటర్పోల్ ఇంటర్పోల్లో ఉండే భాషలు ఎన్ని సార్ ఇక్కడ అంటే ఫోర్ లాంగ్వేజెస్. ఇంటర్పోల్లో ఉండే భాషలు ఏంటి సార్ అంటే ఫోర్ లాంగ్వేజెస్ ఉంటాయి ఇక్కడ. ఇంటర్పోల్లో ఉపయోగించే లేదా వినియోగించే భాషలు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్ అడగచ్చు. సో ఒకటి ఇంగ్లీష్, ఒకటేంటి సార్ ఇంగ్లీష్ అనే భాషను ఉపయోగిస్తారు. Then అదేవిధంగా అరబిక్, అదేవిధంగా ఏంటి sir Arabic, English and Arabic and Spanish and Spanish అనే భాషను ఉపయోగిస్తారు. అదేవిధంగా ఫ్రెంచ్, అదేవిధంగా ఫ్రెంచ్ అనే భాషను ఉపయోగిస్తారు. సో ఇంటర్పోల్లో వినియోగించే లేదా ఉపయోగించే భాషలు ఏంటివంటే English, Arabic, Spanish and French అనే భాషలను ఇక్కడ మనము ఉపయోగిస్తారు. ఇంటర్పోల్ సమావేశం అనేది మనకి ఈసారి ఎక్కడ జరుగుతుంది సార్ అంటే భారతదేశంలో జరుగుతుంది. ఎన్నో సమావేశం అంటే తొంభయో సమావేశం. సో ఇంటర్పోల్ యొక్క సమావేశం భారతదేశంలో జరిగే సమావేశం తొంభైవ సమావేశం ఇది. మరి గతంలో ఎప్పుడైనా ఇంటర్పోల్ సమావేశం భారతదేశంలో నిర్వహించారా అంటే ఎస్, నిర్వహించారు. సో మనకు కరెంట్ డేటా అని చాలామంది తెలుసు, బట్ ఎగ్జామ్లో ఒకవేళ ఇంటర్పోల్ తొంభయో సమావేశం కాకుండా గతంలో ఎప్పుడైనా ఇంటర్పోల్ సమావేశం జరిగిందనే కోణంలో బిట్ అడిగితే సో గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ నైన్టీ సెవెన్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంటర్పోల్ సమావేశం అని భారతదేశంలో నిర్వహించారు. ఇది ఎన్నో సమావేశం భారతదేశంలో అంటే సిక్స్టీ సిక్స్, అరవై ఆరవ ఇంటర్పోల్ సమావేశం. ఇది భారతదేశంలో అరవై ఆరవ ఇంటర్పోల్ సమావేశం. Then after అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో నాలుగు రోజుల పాటు ఈ ఇంటర్పోల్ సమావేశం జరుగుతుంది. ఎప్పుడంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి మధ్యకాలంలో, అక్టోబర్ ఎయిటీన్ నుండి అక్టోబర్ ట్వంటీ వన్ మధ్యకాలంలో ఈ ఇంటర్పోల్ సమావేశాలు భారతదేశంలో నాలుగు రోజుల పాటు నిర్వహించబోతున్నారు. సో అందులో ప్రారంభ ప్రసంగాన్ని, ఉపన్యాసాన్ని ఇచ్చేది అంటే మన భారత ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ. అయితే ఇక్కడ ఆస్పిరెంట్స్ ఒక అంశం గమనించాలి. సో చూడండి, ఇప్పుడు New Delhi in India two thousand twenty two తొంభైవ general assembly meeting. So ninety general assembly meeting అన్ను మీరు గమనిస్తే, సో ఇంటర్పోల్ యొక్క చూడండి ఇక్కడ ఈ ఇంటర్పోల్లో మనకి ఇక్కడ గమనిస్తే ఒక లోగో కనిపిస్తుంది. దీన్ని జాగ్రత్తగా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇంటర్పోల్ యొక్క ఈ మీటింగ్లో మనకు లోగోను ఒకసారి మనం ఇక్కడ పరిశీలించండి కొంచెం జూమ్లో. ఇది మనకు కోనార్కు దేవాలయానికి సంబంధించిన రథ చక్రాన్ని ఇంటర్పోల్ లోగోను వినియోగించారు. So exam point of view అడగవచ్చు మనకు ఇక్కడ చూడండి, ఈసారి జరిగే జరుగుతున్న ఈ తొంభైవ సమావేశంలో కోనార్కు దేవాలయానికి సంబంధించిన కోనార్కు దేవాలయానికి సంబంధించిన రథచక్రాన్ని మనకి ఇక్కడ లోగోగా వినియోగించడం అనేది జరిగింది. సో దీన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. మరి అసలు ఇంటర్పోల్ దేనికి సంబంధించింది సార్? ఇంటర్పోల్ అనే వ్యవస్థ దేనికి సంబంధించింది? లేదా ఇక్కడ ఎగ్జామ్లో ఏమడగచ్చు అంటే ఇంటర్పోల్ యొక్క నోటీసులు ఏముంటాయి, ఇంటర్పోల్ ఎలాంటి నోటీసులను జారీ చేస్తుందని అడగచ్చు. సో ఇప్పుడు మనకి ఇక్కడ వాస్తవానికి ప్రపంచంలోనే అతిపెద్ద పోలీస్ ఆర్గనైజేషన్ అంటున్నాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక దేశంలో నేరం చేసి మరొక దేశానికి పారిపోయినప్పుడు కానీ, లేదా భారత్ ఏదైనా దేశంలో పెద్ద ఎత్తున స్కాములు ఏదైనా దేశంలో పెద్ద ఎత్తున స్కాములు నిర్వహించినప్పుడు, స్కాములు చేసినప్పుడు కానీ, భారతదేశంలో మనం చూసుకుంటే విజయమాల్యా కానీ, లేదంటే నీరవ్ మోడీ కానీ, ఇలాంటి ఎగ్జాంపుల్స్ కొని, లేదా మాదక ద్రవ్యాలకు సంబంధించి ఒక సంస్థను స్థాపించి ఇక్కడ నుండి పెద్ద ఎత్తున విదేశాలకు పంపించినప్పుడు కానీ, లేదంటే ఉగ్రవాద సంస్థలకు సంబంధించినవి కావచ్చు కానీ, ఇలాంటి నేరాలు జరిగినప్పుడు మరి ప్రపంచంలో వారు ఉన్నప్పుడు వారిని ఎలా పట్టుకోవడం అనే అంశాలకు సంబంధించి పనిచేసే వ్యవస్థను మనకు ఇంటర్పోల్ వ్యవస్థ అంటాం. మరి ఇంటర్పోల్ వ్యవస్థ అనేది మనకు ఎలాంటి నోటీస్ జారీ చేస్తుందంటే ఇక్కడ చూడండి. సో ఇంటర్పోల్ జారీ చేసే నోటీసులు సార్ ఇవి ఇంటర్పోల్ జారీ చేసే నోటీసులు. సో ఒకటి రెడ్ నోటీస్ అని, ఎల్లో నోటీస్ అని, బ్లూ నోటీస్ అని, బ్లాక్ నోటీస్ అని చెప్పేసి ఇలా కొన్ని రకాల నోటీసులను ఇక్కడ ఇంటర్పోల్ అనేది జారీ చేయడం జరుగుతుంది. సో అందులో మేజర్గా రెడ్ నోటీస్ తీసుకుంటే, సో రెడ్ నోటీస్ అంటే వాంటెడ్ పర్సన్స్, Red notice Interpol red notice జారీ చేసిందంటే వాంటెడ్ పర్సన్స్, అంటే ఆ వ్యక్తులు ఎక్కడ ఉన్నా కానీ పట్టుకోవాలి అని చెప్పడానికి ఇంటర్పోల్ జారీ చేసే నోటీస్. ఓకేనా? వ్యక్తులు ఎక్కడా ఉన్నా కానీ ఆ వ్యక్తులను గుర్తించి పట్టుకోవడానికి ఇంటర్పోల్ ఎలాంటి నోటీస్ జారీ చేస్తుంది అని అడిగితే మనకు రెడ్ నోటీస్ అనేది జారీ చేస్తుంది. దాని తర్వాత ఎల్లో నోటీస్ అంటే మిస్సింగ్ పర్సన్స్ అంటాం. Yellow notice means missing persons, అంటే కనబడని వ్యక్తులను పట్టుకోవడం, కనబడని వ్యక్తులను గుర్తించండి అని చెప్పేసి, అంటే మిస్ అయిన పర్సన్స్ ఎక్కడున్నారు వాళ్ళ గురించి సంబంధించి జారీ చేసే నోటీసు ఇంటర్పోల్. ఏంటిది? Yellow notice. And blue notice additional information, ఒక వ్యక్తికి సంబంధించి కానీ ఒక సంస్థకు సంబంధించి కానీ ఆ సంస్థ నుంచి అదనంగా సమాచారాన్ని కోరుతున్నాం, లేదా ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగి ఎలా అంత డబ్బును సంపాదించాడు, లేదా ఆ సంస్థ ఎలా పనిచేస్తుంది, మరి ఆ సంస్థ అంత పెద్ద స్థాయిలో ఎలా ఎదిగింది మరి అని చెప్పేసి అంశాల కో అంశాల కోసం ఇంటర్పోల్ ఎలాంటి నోటీస్ జారీ చేస్తుంది ఇక్కడ మనకంటే బ్లూ నోటీస్ అనేది జారీ చేస్తుంది. తర్వాత బ్లాక్ నోటీస్. బ్లాక్ నోటీస్ అంటే గుర్తు తెలియని మృతదేహాలను గుర్తించడానికి, అంటే ఒక డెడ్ బాడీ ఉంటే ఆ డెడ్ బాడీ ఎవరిది అని, అంటే గుర్తు తెలియని మృతదేహాలను గుర్తించడానికి ఇంటర్పోల్ జారీ చేసే నోటీస్ ఏది ఇక్కడ అంటే బ్లాక్ నోటీస్ అనేది జారీ చేస్తుంది. తర్వాత గ్రీన్ నోటీస్ అంటున్నాం సార్. తర్వాత ఏమంటున్నాం? గ్రీన్ నోటీస్ అంటున్నాం, అంటే వార్నింగ్ అండ్ ఇంటెలిజెన్స్ అంటున్నాం. అంటే సంస్థలకు కానీ ఎవరికట సంస్థలకు వార్నింగ్ ఇస్తూ, సంస్థలకు అంటే ఇంటెలిజెన్స్ లాంటి సంస్థలకు వార్నింగ్ ఇస్తూ జారీ చేసే నోటీస్ని ఇక్కడ మనము గ్రీన్ నోటీస్ అంటాము. తర్వాత ఆరెంజ్ నోటీస్ అంటే థ్రెడ్ సార్, అంటే పలానా వ్యక్తి వల్ల కానీ లేదా పలానా సంస్థ వల్ల కానీ థ్రెడ్ ఉందని చెప్పేసి, అంటే ముంపు ఉంది అని ముందస్తు సమాచారాన్ని ఇవ్వడాన్ని నోటీస్ ఏమంటామంటే ఆరెంజ్ నోటీస్ అంటారు ఇక్కడ, అందుకే థ్రెడ్ అంటారు ఇక్కడ చూడండి. Then next purple notice. ఏం sir next purple notice. So purple notice అంటే ఇక్కడ దేనికి సంబంధించి అంటే ఒక వ్యక్తి నేరం చేయడానికి లేదా ఒక వ్యక్తి చోరీ చేయడానికి ఎలాంటి వస్తువులను వినియోగించాడు, ఆ వస్తువులను సేకరించండి అని చెప్పేసి ఇంటర్పోల్ జారీ చేసే నోటీస్ అన్నమాట. సో ఇలా ఇలాంటి టైప్ ఆఫ్ the notice ఎవరు జారీ చేస్తారంటే ఇంటర్పోల్ అనేది జారీ చేయడం అని జరుగుతుంది. సో ఇది మనకు ఇంటర్పోల్కు సంబంధించిన నోటీసెస్. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గమనించాల్సిన ఏం సార్ అంటే ఇంటర్పోల్ అనే వ్యవస్థ ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ట్వంటీ త్రీలో. మీరు గమనిస్తే ఇక్కడ మరి నైన్టీన్ ట్వంటీ త్రీలో ఏర్పడిన ఇంటర్పోల్ వ్యవస్థ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చే సమయానికి ఇంటర్పోల్ స్థాపించబడి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది.
కాబట్టి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడగడానికి ఆస్కారం ఉంది. సో ఇంటర్పోల్ అనే సంస్థ నైన్టీన్ ట్వంటీ త్రీలో స్థాపించారు. కాబట్టి నైన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఈ ఇంటర్పోల్ అనే సంస్థ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది కాబట్టి ఓకేనా. దీని అదేవిధంగా ఇంటర్పోల్ సమావేశాలు ప్రతి సంవత్సరానికి ఒకసారి నిర్వహిస్తారు సార్. ఇంటర్పోల్ మీటింగ్స్ అనేటివి ఎవ్రీ వన్ ఇయర్కి అనేటివి ఒకసారి జరుగుతాయి. ఓకేనా. సో ఇలా తొంభైవ సమావేశం అనేది మనకు ఇంటర్పోల్ సమావేశం భారతదేశంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇలాంటి ఎగ్జామ్స్లో అడగచ్చు. మరి ఎప్పటికప్పుడు మనం అప్డేట్ కావాల్సింది ఏంటంటే ఇంటర్పోల్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అడగచ్చు. సో మరి ప్రజెంట్ ఇంటర్పోల్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు సార్ ఇక్కడ మనకు అంటే అహ్మద్. ఇంటర్పోల్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు సార్? అహ్మద్ నాజర్. అహ్మద్ అహ్మద్ నాజర్. ఓకేనా. Ahmed Nasser Al Raisi. Ahmed Nasser Al Raisi మనకు ప్రెసిడెంట్ ఇంటర్పోల్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. ఇతని పదవీ కాలం ఎంత సార్ అంటే నాలుగు సంవత్సరాలు. సో ఇంటర్పోల్ చైర్మన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో అతని పదవీ కాలం ఇక్కడ అంటే నాలుగు సంవత్సరాలు. ఓకేనా. సో ఇది ఈరోజు మన కాంటెక్స్ట్ సంబంధించి ఏం సార్ టాపిక్ అంటే ఇంటర్పోల్. ఓకేనా. Thank you.